వేణుగోపాల్ గారు అందరికీ చెప్పడం జరిగింది. ఈరోజు చాలా ముఖ్యమైన రోజు, ఎందుకంటే 1969 యాజిటేషన్కి వెళ్ళి చూసుకుంటే అనేక మంది తెలంగాణ అంశం పైన, తెలంగాణ పోరాటంలో ప్రాణాలు కోల్పోవడం జరిగింది. అప్పుడు 69 యాజిటేషన్లో కాకా వెంకటస్వామి గారి కూడా గాయాలు దాటి, బుల్లెట్ గాయాలు కూడా లెక్క చేయకుండా జై తెలంగాణ అని చెప్పి అప్పుడు ఏదైతే వారు పట్టుబట్టినారో, తెలంగాణ సాధించుకున్న తర్వాతనే నేను కన్నుమూస్తా అని చెప్పి వారు అప్పుడు ప్రకటించడం జరిగింది. అట్లానే జరిగింది. మీ అందరికి తెలుసు, గతంలో వివేక్ గారు కూడా తెలంగాణ కోసం అనేక పోరాటాలు చేసినారు, రైలు రోకో చేసినారు. మా అక్క పెళ్ళి 2 రోజుల ముందు కూడా వారిని జైల్లో పెట్టి ఇబ్బంది పెట్టినారు. అంటే తెలంగాణ అంశము ఎత్తొద్దని చెప్పి ఎన్ని కుట్రలు జరిగినాయి, ఎన్ని విద్యార్థులు వాళ్ళ కష్టాలు పట్టుకొని తెలంగాణ అంశం పైన వాళ్ళు ప్రాణ బలిదానాలు కూడా చేసినారని చెప్పి మనందరికి తెలిసిన విషయమే. ఇవన్నీ గుర్తు చేసుకొని ఈ వచ్చే రోజుల్లో తెలంగాణ అభివృద్ధి బాటలో తీసుకుపోయే బాధ్యత మనందరిది. ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో గత 10 సంవత్సరాలు ఏదైతే అప్పుల పాలు చేసినారో, నిరుద్యోగులను ఇబ్బంది పెట్టినారో, ఇబ్బందులనే వదిలేసినారో వారన్నిటికీ పరిష్కారం చేస్తూ ముఖ్యంగా యువతకు ఉద్యోగాలు ఇప్పించే బాధ్యత మాది. ఖచ్చితంగా ఆ దిశలోనే మేము నడుస్తాము, కష్టపడతామని చెప్పి మళ్ళొకసారి ఈరోజు అందరికీ వాళ్ళ కష్టాలు ఫలితంగా తెలంగాణ ఏదైతే వచ్చిందో అభివృద్ధి బాటలో తీసుకెళ్తామని చెప్పి మళ్ళొకసారి చెప్తూ ముగిస్తాను.